ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యాన్ని సప్లై చేయడంలో, ప్రజల ప్రాణాల్ని తీయడంలో రెండు ప్రధాన రాజకీయ పార్టీలు పోటాపోటీగా అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నేతలు, కూటమి నేతలు కల్తీ మద్యం కేసులో తంబళ్ళపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్, వారి అనుచరులు ప్రత్యక్షంగా నకిలీ మద్యం తయారీలో పట్టుబడినటువంటి సందర్భంగా దీని వెనకున్నటువంటి అసలు కథ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీస్తూ ఉంది. నిజంగా ఇలాంటి పరిపాలన ప్రపంచ దేశాల్లో, ఆఫ్రికన్ కంట్రీస్లో కూడా, అత్యంత వెనుకబడినటువంటి ఆఫ్రికన్ కంట్రీలో కూడా ప్రజల ప్రాణాలకు విలువ లేకుండా, ప్రజల ప్రాణాలకు భద్రత లేకుండా ప్రభుత్వమే కల్తీ మద్యాన్ని తయారు చేయించేటువంటి బాధ్యతను వారు పార్టీ నేతలు తీసుకొని ప్రజల చేత వ్యాపారం చేస్తున్నటువంటి దగుల్బాచి రాజకీయ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో ఉండడం అనేటువంటిది చాలా అవమానకరం. ఇలాంటి నేతలు సిగ్గు లేకుండా ఒకరి మీద ఒకరు ఆరోపణలు, ప్రతిపక్ష నేత నాయకత్వంలో నకిలీ మద్యం ఆఫ్రికాలో దాక్కున్నటువంటి వారి పార్టీ నాయకుడు తెలుగు రాష్ట్రాల్లో ఈ నకిలీ మద్యం తయారీకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నారని చెప్పి అధికార పార్టీ నేతలు ఆరోపిస్తారు. ప్రతిపక్ష నేత ఎక్కడ కల్తీ మద్యం తయారవుతుంది? తెలంగాణ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి తెలుగుదేశం పార్టీ కూటమి నేతలు, ముఖ్య అనుచరులు, ముఖ్య నేతల కనుసన్నల్లో నకిలీ మద్యాన్ని ప్రభుత్వ ద్వారా అమ్మేటువంటి మద్యం సిండికేట్లకు సప్లై చేసి, లేదు మద్యం షాపులు ఏవైతే ప్రజానేతల ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఆ పార్టీ ముఖ్య నేతల టెండర్లో మద్యం షాపులు తగ్గించుకున్నటువంటి వారు గ్రామీణ ప్రాంతాల్లో బెల్ట్ షాపులను ఏర్పాటు చేసి ఆ బెల్ట్ షాపుల ద్వారా ఈ నకిలీ మద్యాన్ని పెద్ద ఎత్తున అమ్మకాలు ప్రారంభించి ప్రజల ప్రాణాలు గాలిలో కలిసిపోయేటువంటి పరిస్థితి దాపురించింది. ఇది నిజంగా ప్రజల ప్రాణాలని తీయడం అంటే హత్య చేయడమే. ఈరోజు ఒక క్రైమ్ జరిగినప్పుడు ఆవేశంతోనూ వ్యక్తిగత కక్షలతోనూ హత్య గావించబడినటువంటి వ్యక్తి మీద హత్యా నేరాన్ని నమోదు చేసి న్యాయస్థానం వారిని ఏ విధంగా శిక్షిస్తూ ఉందో, రాష్ట్రంలో గత వైఎస్ఆర్సీపీ పాలనలో జరిగినటువంటి మద్యం తాగి ప్రాణాలు కోల్పోయినటువంటి వారి కుటుంబాలకు ఆ ప్రాణాలు కోల్పోయినటువంటి కేసుల్ని ఆరా తీయాలా. ఈ కూటమి ప్రభుత్వం 16 నెలల్లో జరిగినటువంటి మద్యం అమ్మకాలు, ఆ మద్యం ద్వారా ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యక్తుల వివరాల్ని సేకరించి జగన్మోహన్ రెడ్డి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఈ హత్యలకు వీరే కారణము, పాలకులుగా ఉంటూ, ముఖ్యమంత్రిగా ఉంటూ, భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తూ ప్రజలకి రక్షణ కల్పించలేనటువంటి వ్యక్తులు ఆ ప్రాణాలు కోల్పోవడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా వీరు చేపట్టినటువంటి మద్యం అమ్మకాలైనటువంటిది కారణం అనేది ప్రధానంగా ఈరోజు నేను మాట్లాడుతున్నటువంటి మాటలు కాదు. ఒకవైపు ప్రతిపక్ష నేత కాకపోయినా ప్రతిపక్ష స్థానం కావాలని కొట్లాడుతూ ఒక పార్టీ అధినేతగా, మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిరోజు సాక్షి మీడియాలోను, సాక్షి పత్రికల్లోనూ ప్రధాన ప్రధాన పుంకాను పుంకాలుగా నకిలీ మద్యం సూత్రధారులు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి తండ్రి కొడుకే అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. మరొక వైపు ఈ యొక్క మద్యానికి సంబంధించినటువంటి సిండికేట్లో భాగస్వాములైనటువంటి వారు రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్యులు, ముఖ్యమంత్రి లోకేష్ గారు, పార్టీ అధ్యక్షులు, ఇది కల్తీ మద్యం కుట్ర పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అనుచర వర్గందే అని చెప్పి ఈరోజు ఆ పార్టీలో ఈ పార్టీలో ఉన్నటువంటి కల్తీ మద్య వ్యాపారస్తులు, దళారులు కలిసి ఇక్కడ రాజకీయాలు వేరైనా పార్టీలు వేరైనా ప్రజల ప్రాణాలు తీయడంలో ఇద్దరూ కూడా సిద్ధహస్తులు అనేటువంటి విషయం ఈ కల్తీ మద్యం ద్వారా, ఈ కల్తీ నాయకుల వల్ల రాష్ట్రానికి ప్రమాదం అనే విషయాన్ని ఇక్కడ జరిగినటువంటి నష్టం ఎవరికంటే రోజు కూలి చేసుకునేటువంటి పేద ప్రజలకు, దళితులకు, గిరిజనులకు, బలహీన వర్గాలకు కాయ కష్టం చేసుకొని ఆ కష్టాన్ని మర్చిపోవడానికి, ఆ నొప్పుల నుంచి విముక్తి కావడానికి మద్యాన్ని వ్యాపారంగా మార్చుకొని పేద ప్రజల రక్తంతో జలగల్లా పీకుతున్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఒకవైపు మేము సంక్షేమం పేరుతో వేల కోట్ల రూపాయలు ప్రజలకి ఉచితంగా పంచుతున్నామని చెప్తున్నారు. మరొక వైపు వారి రక్తంతో వ్యాపారం చేస్తూ గత 12 నెలల కాలంలోనే కూటమి పాలనలో 35,000 కోట్ల రూపాయలు మద్యం వ్యాపారం ద్వారా ఆదాయం వచ్చింది ఆంధ్రప్రదేశ్ కానీ ఘనంగా చెప్తున్నటువంటి అధికారులు, నేతలు, మీడియా సిగ్గుతో తలదించుకోవాలా?
ప్రజలకు కల్తీ మద్యాన్ని స్పిరిట్ నమ్మి 35,000 కోట్ల రూపాయలు వాళ్ళ శ్రమని దొంగల్లా దోచుకుంటున్నారంటే ఇది నిజంగా ఇది ప్రజా సంక్షేమం కాదు, ప్రజల్ని భక్షించేటువంటి పాలన. పేద ప్రజల రక్తంతో ఆదాయం తీసుకురావడం అనేది చాలా అవమానకరం. ఒకవైపు లక్షల కోట్ల విలువైన ప్రభుత్వ భూములనేమో మీ కార్పొరేట్ గద్దలకు అప్పజెప్పుతో పేద ప్రజల రక్తంతో వ్యాపారం చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ అధినేతలు, వైఎస్ఆర్సీపీ అధినేతలు ఇద్దరి మీద నిజంగా న్యాయస్థానం, న్యాయ వ్యవస్థ కళ్ళు చెవులు ఉంటే ఈ సుమోటోగా తీసుకొని గత పాలనలో జరిగినటువంటి మద్యం తాగుడు వల్ల చనిపోయినటువంటి కుటుంబాల వివరాలు, ఆ చనిపోయినటువంటి వ్యక్తుల వివరాలు, ఈ 16 నెలల కూటమి పాలనలో నకిలీ మద్యం కావచ్చు, ప్రభుత్వ మద్యమే కావచ్చు, క్వాలిటీ మద్యమే కావచ్చు, అది తాగి చనిపోయినటువంటి వారి వివరాల్ని ఆ కుటుంబ సభ్యుల్ని సేకరించి ఈ చావులకు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే కారణమని సుమోటోగా కేసు నమోదు చేయాలని చెప్పి న్యాయ వ్యవస్థలకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి కావచ్చు, సుప్రీంకోర్టు న్యాయమూర్తికి కావచ్చు, లేదా రాష్ట్రంలో మానవ హక్కుల కోసం ఏర్పాటైనటువంటి మానవ హక్కుల చైర్మన్కి కావచ్చు, లేదా జాతీయ స్థాయిలో మానవ హక్కుల వేదిక కావచ్చు, అంతర్జాతీయ మానవ హక్కుల వేదిక ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ప్రభుత్వ హింసను పసిగట్టి కేసు నమోదు చేయాలని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి వ్యవస్థాపకులు డాక్టర్ పోతుల నాగరాజు ఈ వేదికల్ని అప్పీల్ చేస్తా ఉన్నారు.